నమస్కారం. ఇవాల్టి వీడియోలో మనం 20 రోజుల టైపింగ్ ప్రాక్టీస్ ప్లాన్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది మీ వేగం మరియు ఖచ్చితత్వాన్ని క్రమంగా మెరుగుపరచడానికి రూపొందించబడింది. ఈ ప్రాక్టీస్ ప్లాన్ బేసిక్స్ నుండి ప్రారంభమై విజ్ఞతతో టైప్ చేయగల స్థాయికి తీసుకెళ్తుంది. టైపింగ్ నైపుణ్యం ఎందుకు అవసరం? ఉత్పాదకతను పెంచుతుంది. కంప్యూటర్ను సమర్థవంతంగా ఉపయోగించడంలో సహాయపడుతుంది. దృష్టిని మెరుగుపరుస్తుంది. శారీరక ఒత్తిడిని తగ్గిస్తుంది. భంగిమ మరియు సెటప్. పాదాలు నేలపై ఉండేలా నేరుగా కూర్చోండి. మోచేతులను 90 కోణంలో ఉంచండి. స్క్రీన్ కంటి స్థాయిలో ఉండాలి. సౌకర్యవంతమైన కుర్చీ మరియు డెస్క్ ఉపయోగించండి. హోమ్ రో సెటప్. వేర్లు హోమ్ అడ్డు వరుసలో ఉంచండి. ఎడమవైపు A S D F, కుడివైపు J K R. బ్రొటన వేర్లు స్పేస్ బార్పై విశ్రాంతి తీసుకోవాలి. ప్రతి కీ ప్రెస్ తరువాత వేళ్లు తిరిగి హోమ్ రోకే తీసుకురావాలి. టైపింగ్ ప్రాథమిక సూత్రాలు. ప్రతి వేళ్లకు నిర్దిష్ట కీలు ఉన్నాయి. కీబోర్డ్ను చూడకుండా టైప్ చేయడం నేర్చుకోండి. ఖచ్చితత్వం ముఖ్యం, స్పీడ్ తర్వాత వస్తుంది. సాధారణ తప్పులు: తరచూ కీబోర్డ్ చూడడం, తప్పు వేర్లతో టైప్ చేయడం, స్పీడ్ మీద గట్టి ప్రయత్నం చేసి ఖచ్చితత్వాన్ని కోల్పోవడం. టైపింగ్ వల్ల లాభాలు: పత్రాల సృష్టి, సవరణ వేగంగా చేయగలగడం, పరీక్షలు, ఆఫీస్ పనులలో మెరుగైన పనితీరు. మొత్తం మీద కంప్యూటర్ హ్యాండ్లింగ్ స్కిల్స్ మెరుగవుతాయి. వారం వారీ ప్రాక్టీస్ ప్లాన్. మొదటి వారం హోమ్ రో ఫోకస్. రోజు 1, వేర్ల స్థానాలు నేర్చుకోండి. D F J K R. స్లోగా టైప్ చేయండి. S D F J K R. 10 నిమిషాలు ప్రాక్టీస్. రోజు 2, హోమ్ రో పదాలు ప్రాక్టీస్ చేయండి. ఉదా dad, sad, ask, jug, four, date. రోజు 3, చిన్న హోమ్ రో వాక్యాలు ప్రాక్టీస్ చేయండి. ఉదా Nike asad rad హాడసారడ్, ask Jack to four. రోజు 4, టైపింగ్ టెస్ట్ టూల్స్ ఉపయోగించండి. క్యూబియాడ్.com, టైపింగ్ క్లబ్.com. స్పీడ్ కన్నా ఖచ్చితత్వంపై దృష్టి పెట్టండి. రోజులు 5, 7, ఎగువ వరుస కీలు కలుపుకోండి. ఉదా E F T Y U I O P. రెండవ వారం ఎగువ దిగువ వరుసలు. ఎగువ, దిగువ వరుస కీలు కలిపి ప్రాక్టీస్ చేయండి. ఉదా పదాలు జంప్, జిప్, వేప్. నమూనాలు QAZ, WSX, EDC. తొమ్మిదవ రోజు సాధారణ వాక్యాలు టైప్ చేయండి. ఉదా: The cat went up, jump over the big dog. 10, 11వ రోజులు. విరామ చిహ్నాలు పరిచయం చేయండి. పెరియడ్, కామా, ప్రశ్నార్థకం, ఆశ్చర్యార్థకం. మూడవ వారం నంబర్స్, చిహ్నాలు. 12, 14వ రోజులు. పూర్తి వాక్యాలు, పేరాలు టైప్ చేయండి. వెబ్సైట్లు: 10 fastfingers.com, typing.com. 15వ రోజు. సంఖ్యలు టైప్ చేయడం సాధన చేయండి. ఉదా: 1 2 3 4 5 6 7 8 9 0. 16వ రోజు. ప్రత్యేక చిహ్నాలు ప్రాక్టీస్ చేయండి. ఉదా: డాలర్ శాతం. 17, 18వ రోజులు. వాస్తవ జీవిత కంటెంట్ టైప్ చేయండి. ఉదా: ఇమెయిల్లు, కథలు, న్యూస్ ఆర్టికల్స్. 19, 20వ రోజులు. టైపింగ్ వేగం పరీక్షించుకోండి. Beginners target 30 WPM. Intermediate 45 WPM. ఖచ్చితత్వం టార్గెట్ 90%, 95% ప్లస్. ముందుకి సాగండి. ప్రతిరోజు 10-15 నిమిషాలు ప్రాక్టీస్ చేస్తే మీ టైపింగ్ స్కిల్స్లో స్పష్టమైన మెరుగుదల చూడొచ్చు. ఇలా వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.